యుగళ గీతాల్ని ఆలపించడానికి Ravali, Anjani నిఖిల ముందుకు వస్తున్నారు.
devullumechindi మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. మీకోసం రాసింది మీ మంచి కోరింది, మీ ముందు వచ్చింది సీతారామ కథ వినుడి ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. ఇంటింట సుఖశాంతి ఒసగేనిది, మనసంత నిలిపించి నిలిపేనిది, సరిదారిన జనులందరి నడిపే కథ ఇది. devullumechindi మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. అయోధ్య నేలే దశరథ రాజు, అతని కులసతులు గుణవతులు మూవురు, పుత్రకామయాగం చేసెను రాజే. రాణులు కౌసల్య సుమిత్ర కైకలతో కలిగిరి వారికి శ్రీవరపుత్రులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు, రఘువంశము వెలిగే ముదముందరి జనులే. devullumechindi మీ ముందే జరిగింది, వేదంలా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి, ఆ మహిమే ఇక కనుడి. దశరథ భూపతి పసిరాముని ప్రేమలో కాలమే మరిచెను, కౌశికుడే తెంచెను, తన యాగము కాపాడగ రాముని పంపాలని మహిమాన్విత అస్త్రాలయముపదేశము చేసి రాముడే ధీరుడై తాటకినే చంపే యాగమే సఫలమై కౌశికముని పొంగే జయరాముని కొనియాముని మిథిలాపురికేగే. శివధనువదిగో నవవధు విదిగో రఘురాముని తేజం అభయం అదిగదిగో సుందరవదనం చేసిన మధురం నగుమోమున వెలిగే విజయం అదిగదిగో. తనువుని లేపే మోహన రూపం ఫెళ ఫెళ ధ్వనిలో ప్రేమకి రూపం పూమాలై కదిలే ఆ స్వయంవర వధువే. నీ నీడగ సాగుడింక జానకి అని సీతనొసగే జనకుడు శ్రీరామమూర్తికి ఆ స్పర్శకి ఆలపించే అమృత రాగమే. రామాంకితమై హృదయం కలిగే సీతకే శ్రీకరం మనోహరం ఇది వీడని ప్రియబంధమిదే ఆజానుబాహుని సతకూడే అవని జాత ఆనంద రాగమే తానాయ పృథివీ సీత. devullumechindi మీ ముందే జరిగింది, వేదల్లా నిలిచింది సీతారామ కథ వినుడి ఇక వినుడి ఆ మహిమే ఇక కనుడి.
సినిమా నటించినంత కాలం అంటే అంటే చాలామంది తెలియాల్సిన విషయం అది. అంటే మీరు తీసుకున్నటువంటి శ్రద్ధ, అంటే ఈ పాత్ర కోసం మీరు అవలంబించినటువంటి ఒక నిష్ఠ, అది ఒకసారి చెప్పండి.
అవును, జనరల్గా నియమనిష్టాలు అవి పాటిస్తూ, అంటే నాన్నగారు ఎలాగైతే పాటించేవారో అలాగే పొద్దున్న లేవడం, 3, 3:30కి లేవడం, ఆ టైమింగ్ ప్రకారంగా లేచి షూటింగ్కి రెడీ అవ్వడం, శాకాహారిగా మారిపోయి టోటల్గా సినిమా జరుగుతున్న రోజులు అన్ని నియమనిష్టలు పాటించడం జరిగింది. చాలా అద్భుతమైన అనుభవం ఉన్నది ఒకటి. ఎలాగో ఆ పాత్ర కొంచెం భయం, భయం కన్నా కూడా ఒక ధైర్యం, ధైర్యం కన్నా భక్తి, మూడు. ధైర్యం ఎందుకంటే ఒక రామారావు నాకు వచ్చిందే, మా నందమూరి వాళ్ళు ఉంది అది ధైర్యం, ఒక ఆవేశం, ఒక కాన్ఫిడెన్స్ అన్నది.
ఆయన వేసిన పాత్ర.
ఎస్ నాన్నగారు చేశారు, ఆయన బిడ్డగా నేను చేయగలుగుతాను, అదే ఆ సంతతే కాబట్టి, ఆ రక్తం అలా ప్రవహిస్తుంది కాబట్టి, ఒక భక్తి అనేది ఒక శ్రీరామచంద్రుడు కాబట్టి ఆ భక్తితో శ్రద్ధలతో ఆ సినిమా చేయడం జరిగిందండి.
అలాగే చిత్రానికి వాడిన మీరు ధరించినటువంటి ఆభరణాలని నాన్నగారు వాడారని విన్నామండి.
అంటే అవునండి, ఆ కిరీటం, ధనస్సు, ఆభరణాలన్నీ కూడా నాన్నగారు వాడిని.